ఓం శుభంకర్యే నమః. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి అష్టమ స్థానము యందు రజతమూర్తిగాను, అలాగే ఈ యొక్క శని సంవత్సరం అంతా కూడా జన్మరాశి యందు స్వర్ణమూర్తిగాను, అలాగే మే పద్దెనిమిది నుండి సంవత్సరాంతం వరకు కూడా వ్యయ షష్ఠ స్థానముల యందు స్వర్ణమూర్తులుగాను రాహుకేతువులు సంచరించనున్నారు. ఈ యొక్క గురువు సంచారము ద్వారా ఈ సంవత్సర ఆరంభము నుండి కూడా మీకు అధిక శారీరక మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కంగారు పడక్కర్లేదు. గ్రహ మార్పిడి జరిగినప్పుడల్లా కూడా కొంత ఒత్తిడి ఎవరో ఒకళ్ళు పడక తప్పదు. అందులో జన్మంలోకి మన రాశిలోకే శని ప్రవేశం కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి రెండున్నర సంవత్సరాలు ఇదే రాశిలో శని భగవంతుడు ఉంటాడు. అయినప్పటికీ శని జన్మంలో మన రాశిలో మనకు ఉన్నాడు కాబట్టి వాళ్ళంతా కూడా ఆ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారిని చక్కగా స్థిరమంతుల్ని చేస్తాడు. ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి చింతన అవశ్యం. అలాగే ఇప్పుడే కొంత చెడు వ్యసన పరులు కూడా పరిచయం అవుతారు. తస్మాత్ జాగ్రత్త. ఒత్తిడికి గురైనప్పుడు కూడా మనము ఎటువంటి వ్యసనాలకి లోపడకుండా మనము క్రమశిక్షణతో ఉండాలి. మన కుటుంబము, మనకి చిన్నప్పటి నుంచి పెద్దలు చూపించినటువంటి మార్గాల్ని మనం విశ్వసిస్తూ సన్మార్గంలో నడవాలి. అంతే తప్ప ఎక్కడా కూడా చెడు మార్గంలోకి మనం ప్రవేశం చేయకూడదు. ఒకవైపు పరస్పర సామర్థ్యము కలిగి ఉన్న మిత్రులు కూడా మనకు పరిచయం అవుతూ ఉంటారు. మన యొక్క స్థాయికి తగ్గవాడే. అతని సింహరాశో తులారాశో బాగానే ఉన్నాడు, ఒకప్పుడు అంతా కలిసి బాగానే ఉన్నాం, ఇప్పుడు మనం ఏంటి కొంత దిగాలుగా ఉన్నాం అని మనం అనుకుంటాం. కళావిహీనంగా కూడా ఈ యొక్క మీనరాశి జాతకులు మే నుంచి సెప్టెంబర్ లోపల కనబడుతూ ఉంటారు. ఏదో ఒక ఒత్తిడి, తెలియనటువంటి ఒక నిరుత్సాహతకి గురవుతారు. అది స్వతహాగా మీరు ఫీల్ అవుతున్నారు తప్ప గ్రహాలు ఇచ్చినవి కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీనరాశి వారికి ఎంతో విశేషమైన ఫలితం ఉంటుంది. చాలా వింటూ ఉంటారు కదా మీరు, మీకు మైండ్లో చెడే ఎక్కుతుంది, మంచి ఎక్కదు. మంచి చెప్పామనుకోండి వీడికి ఏం రాదంటారు.
కాబట్టి మీరు పూర్తిగా విశ్వసించండి, పూర్తిగా నమ్మండి. శని భగవంతుడు మిమ్మల్ని మంచి స్థానంలో కూర్చోబెడతాడు. విదేశాలలో ఉన్నటువంటి మీనరాశి జాతకులు ఈ యొక్క శని ప్రభావం చేత అక్కడ స్థానచలనమైనా జరగచ్చు, లేకపోతే ఉద్యోగ మార్పిడైనా జరగచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగము మీకు కోపం వచ్చి వదిలేయచ్చు, లేకపోతే మీరు ఎంతో బాస్ అంటే మాకు ఎంతో ప్రేమ అండి, మాకు ఎంతో ఇష్టం, మాతో ప్రతిదీ షేర్ చేసుకుంటాడు, అటువంటి వాడు నన్ను తీసేయడం ఏంటండి అని మీరు నిందించవచ్చు. తొందరపాటు చర్యల్ని ఏవీ తీసుకోకండి. ఏది జరిగినా మీ మంచికే అనుకోండి, శుభము కలుగుతుంది. గురుడు పుత్రస్థానకారకుడు కాబట్టి కుమారుడి నుంచి కుమార్తె నుంచి కూడా కొంత దుఃఖాన్ని ఇస్తాడు. సక్రమంగా చదవట్లేదు పిల్లలు, వాళ్ళ ప్రవర్తన బాగాలేదు, వాళ్ళ నుంచి ఇంకొంత ఫ్రస్ట్రేషన్ మీకు కలుగుతుంది. కాబట్టి గురుడు మీకు చాలా బాగున్నాడు. గురుడు బాగున్నప్పుడు కూడా ఈ ప్రభావం ఏమిటంటే గ్రహస్థితుల మార్పు ప్రభావం చేత కొంత మీలో మీరే ప్రతిదీ ఏదో పప్పు ఉడకలేదనుకోండి, దానికి కూడా శని ప్రభావం అంటారు. ఏదో బండిలో పెట్రోల్ అయిపోతే మీరు చూసుకోక శని ప్రభావం, నాకు దరిద్రుణ్ణి నేను, నాకు ఇలాగే జరుగుతుంది, నడిచాను అంటారు. మీ తొందరపాటు చర్యలు మీకు కొన్ని ప్రమాదాలను తెచ్చిస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా క్రమశిక్షణకి వీరు మారుపేరుగా ఉంటారు. ఎందుకంటే ఒక పద్ధతిగా నియత్తుగా వీరు జీవనాన్ని గడుపుతున్నారు. అలాగే గడపండి. తర్వాత నీచమైనటువంటి మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండండి. తాగుబోతు వాళ్ళు, తిరుగుబోతు వాళ్ళు, చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు, అబద్ధాల వాళ్ళు, ఏదో వ్యసనాలు ఉన్నటువంటి స్త్రీలు జాగ్రత్త. వీళ్ళ నుంచి మీకు ఆపద ఉంటుంది. వాళ్ళ దరిద్రాన్ని కూడా మీరు రాసుకుంటారు. కాబట్టి అటువంటి వారిని కట్ చేయండి. పోలీసు వ్యవస్థతో విద్యార్థులు కొంత వాగ్వాదానికి దిగే అవకాశం. కాబట్టి మీరు అనవసరంగా గొడవలని పెంచుకునేటువంటి పనిని మాత్రం దయతో చేయకండి. కొన్ని కొన్ని సందర్భాల యందు ఒత్తిడితో కూడుకున్నటువంటి కొన్ని నిర్ణయాలని బలవంతంగా మీనరాశి జాతకులు తీసుకోవాల్సి వస్తుంది. బలవంతం, అది ఏ కారణం ఉండదు, ఏదో మరి ఇంకా తొందరపాటు, అటు భార్యకి చెప్పరు, కుటుంబానికి చెప్పరు, మీ ఇష్టం మీరు తీసేసుకుని ఇంకా అయిపోయింది అంటారు. వద్దు, ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి. కొన్ని కొన్ని ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు జూలై నుంచి అక్టోబర్ లోపల స్థిరపడతాయి. మంచి లాభాన్ని కూడా చవి చూస్తారు. మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు మీరు తప్పనిసరిగా గురు చరిత్ర, దత్త చరిత్రను పారాయణ చేయండి. జూలై నవంబర్ మధ్య కాలంలో మానసిక ఒత్తిడి మరింత పెరుగుతుంది. శారీరక సమస్యలను చవి చూడటం, మనకిష్టమైనటువంటి వారిని కోల్పోవటం, దుఃఖము, ఒంటరితనము, ఇవి ఏలినాటి శని వారిని కొంత వారి జీవితంలో మార్పులను తెచ్చిపెడతాయి.
చిరస్థిర ఆస్తుల యందు మీరు ఏదైతే గనక కోర్టుల్లో కొట్టుకుంటున్నారో ఆ వ్యవహారాలు సద్దుమణుగుతాయి. సోదరితో సద్భావనతో ఉండండి. సోదరి అక్క చెల్లెళ్ళతో సద్భావనతో ఉండండి. తప్పదండి, ఏలినాటి శని మేము ఇలాగే ఉంటాం కాబట్టి ఏ పూజలు మేము చేయించుకోమంటే, ఇప్పుడు నువ్వు పూజలు చేస్తేనే పుణ్యాత్ముడు అవుతావు, లేకపోతే పూర్వపుణ్యం అంతా కరిగిపోతుంది. ఈ శనిలో నువ్వు అనేక పాపాలు చేస్తున్నావు. ముఖ్యంగా చేసే పాపం శని నాకు అన్యాయం చేశాడు, శని నన్ను నిలబెట్టలేదు, వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు అని ఏడవటం. వాటి నుంచి బయటికి రండి. సంపూర్ణ నవగ్రహ జప హోమాదులని ఈ యొక్క మీనరాశి జాతకులు ఈ యొక్క ఉగాది ప్రారంభం తర్వాత చైత్ర మాసంలో ఒకసారి, లేకపోతే ఆరు నెలలకు ఒకసారైనా చేయించుకుంటాం ద్వారా ఎంత మంచి ఫలితాలను మీరు చూస్తారో మీరే ఊహించండి. ఎందుకంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు అవటానికి నవగ్రహారాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి మీనరాశి జాతకులకి ఇదొక సత్ సంవత్సరముగా మనం అనుకోవచ్చు. ఈ యొక్క జూలై నుంచి నవంబర్ నెలలో మీరు అటు కూడా వెళతారు. ఈ అనారోగ్య సమస్యలు అన్ని నెలలు ఉండవు కదా, కొంత అది కూడా ఉంటుంది. సెప్టెంబర్ మాసములో ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. ఇష్టమైనటువంటి వ్యక్తులని మీరు తరచూ కలవటం జరుగుతూ ఉంటుంది. మిత్రులతో కలిసినప్పుడు మాత్రము సంభాషణ చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనా స్థలాలని, దైవక్షేత్రాలని, పురాతనమైనటువంటి దేవాలయాలని అభివృద్ధి చేయటములో మీనరాశి జాతకులు ముందుంటారు. హనుమంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాలను ఎక్కువగా పఠనం చేయండి. ఆంజనేయ స్వామి చిత్రపటాలని పంచిపెట్టండి. హనుమాన్ చాలీసా పుస్తకాలని ఈ సంవత్సరము ఎవరైతే గనక మీనరాశి జాతకులు పంచుతారో హనుమాన్ చాలీసా యజ్ఞం చేయించటం అంటే ఒక వంద మందినో వెయ్యి మందినో కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేయించడం ద్వారా ఆ ఫలితము మిమ్మల్ని ఎంతగానో అభివృద్ధి చేస్తుంది. రాజకీయ నాయకులకి కానీ, యాక్టర్స్కి కానీ, వ్యాపారస్తులకి కానీ, లాయర్లకు కానీ, డాక్టర్లు కానీ ఇటువంటి కార్యాన్ని చేయండి, శుభ ఫలితాలను పొందుతారు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో అదృష్ట సంఖ్య మీనరాశి వారికి మూడు. వీరికి కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారం. మంగళవారం రోజున వీరు ఏ పని అనుకున్నా విజయప్రదంగా చేస్తారు. సింధూరము కలరు హనుమంతుడు పెట్టుకుంటారు కదండి, ఆ సింధూరు ఆ సింధూర కల వస్త్రం మీకు కుదిరినప్పుడల్లా బ్రాహ్మడికి దానం ఇవ్వండి. మంగళవారం పూట అన్నదానము చేయండి, గో సంరక్షణను చెయ్యండి. మీనరాశి వారు విశేషమైనటువంటి అనుగ్రహాలని విశ్వావసునామ సంవత్సరంలో పొంది ధన్యులవుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.